నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులోను విశేషంగా శ్రావణ మాసం మనకి. సో కర్కాటక రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
మంచి విషయమే. కర్కాటక రాశి వారికి ఈ శ్రావణ మాసము ఈ రాశి వాళ్ళకి విశేషమైనటువంటి రాజయోగం అని చెప్పాలి. రాజయోగం అంటే ఏది చేసినా కూడా కలిసి వస్తుంది,
గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్. కర్కాటక రాశి వాళ్ళకి ఈ యొక్క శ్రావణ మాసము అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు, సత్ఫలితాలే అధికంగా ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు కూడా ఈ శ్రావణ మాసంలో సొంత స్వగృహం గురించి ఆలోచిస్తారు. ఆలోచించడమే తడవుగా గృహయోగం కలిగే అవకాశము ఉంది. అమ్మకాలు లేదంటే కొనడాలు రెండు కూడా కలిసి వస్తాయి. అంటే ఏదైనా స్థలాలు, ఇండ్లు కట్టి అమ్ముతున్న వాళ్ళకి కూడా అమ్ముడుపోతాయి. కొనాలనుకునే వాళ్ళు కూడా కొంటారు. రెండు విధాలు కూడా వీళ్ళకు లాభదాయకంగానే ఉన్నాయి. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపార పరంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది. అంటే గతంలో చూసుకో దానికంటే కూడా చాలా బెటర్ పొజిషన్గా ఉంటుంది ఈ శ్రావణ మాసం. అంటే వాళ్ళకి మళ్ళీ ఊపిరి వస్తుంది,
అంటే జీవితం మీద ఆశలు వస్తాయి అనుకోవచ్చు.
ఆశలు వస్తాయి. మనం ఏదైనా చేయొచ్చు, కాకపోతే ఓర్పు ఓపిక కావాలి, మంచి రోజులు కూడా ఉన్నాయి అనేది వాళ్ళకు ఒక మెసేజ్ అయితే అందుతుంది తప్పకుండా. అలా గృహయోగం కలిగే వాళ్ళకి గృహయోగం కలుగుతుంది. అమ్మాలనుకునే వాళ్ళు అమ్ముతుంటారు, కొనే కొనాలనుకున్న వాళ్ళు కొంటూ ఉంటారు. రెండు విధాలా కూడా చేతుల మార్పిడి జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళకి సంతాన శుభవార్తలు వింటారు. అలాగే సొంత స్వగృహ యోగము కలుగుతుంది. నూతన వాహన యోగం కూడా కలుగుతుంది. వీటి కోసమై వాళ్ళు బాగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టడం, సంపాదించడము, ఖర్చు కూడా అలాగే ఉంటుంది. మిగులుబాటు కూడా ఉంటుంది. పది రూపాయలు దాచుకుంటారు కూడాను. అంటే దాచుకుంటున్నారంటే ప్లస్లో ఉన్నారు అని అర్థం, లాభంలో ఉన్నారు అని అర్థం. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, జరుగుతున్న వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేస్తారు కొత్త కొత్తగా. వాళ్ళ తెలివితేటలతోటి, వాళ్ళ స్వశక్తితోటి, వాళ్ళ యొక్క కష్టార్జితం అనేది వీళ్లకు కలిసే వస్తుంది కర్కాటక రాశి వారికి. వీటితో పాటు ఇంకా కూడా నూత విదేశీ ఆనియోగం, కొత్తగా దూర దేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా అదే తడవుగా నెరవేరుతుంది. ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి మంచి శుభవార్తలు వింటారు. నూతన ఉద్యోగ ప్రాప్తి. వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. మంచి సంబంధాలు కుదరడం, వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరగడం, ఎటువంటి శుభకార్యాలైనా జరుగు జరిగే అవకాశాలు అనేది ఉన్నాయి. అలాగే వీటితో పాటు కూడా ఈ రాశి వాళ్ళకి మనశ్శాంతిగా ప్రశాంతంగా వీళ్ళు అభివృద్ధి చెందడమే కాకుండా తోటి వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా వీళ్ళు సహాయం చేసే పొజిషన్లో వీళ్ళు ఉంటారు. పది మందికి సహాయం చేసే పొజిషన్లో హండ్రెడ్ పర్సెంట్ కర్కాటక రాశి వాళ్ళు ఎదుగుతారు. వీటితో పాటు కర్కాటక రాశి వాళ్ళు బుధవారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. మిగతా వారాలలో చేయొచ్చు. మిగతా వారాలన్నీ కూడా వీళ్ళకు కలిసే వస్తాయి. కర్కాటక రాశి వాళ్ళకి బుధవారం మాత్రమే ఘాతు వారం. ఈ బుధవారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇల్లు కొంటున్నారా, బుధవారం పనికిరాదు. గురువారం, శుక్రవారం, సోమవారం, ఆదివారం వీళ్ళకి బాగానే కలిసి వస్తుంది. శనివారం కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే వాహనం కొంటున్నారా, బుధవారం తప్ప మిగతా వారాలు కొనుక్కోవచ్చు, బాగా కలిసి వస్తుంది కూడాను. వాటితో పాటు వీళ్ళు అనురాధ నక్షత్ర జాతకుల్ని వివాహం చేసుకోకూడదు. అంటే పెళ్లి సంబంధాలు చూస్తుంటారు కదా, అనురాధ నక్షత్ర జాతకులు దొరికినారనుకోండి అవాయిడ్ చేయాలి. లేదనుకోండి వాళ్ళని చేసుకున్నారంటే మెడక చుట్టుకున్న పాము కరవక తప్పదు. మెడక చుట్టుకున్న పాము కరవక తప్పదు అన్న సామెత నిజం అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వీళ్లకు కర్కాటక రాశి వాళ్ళకి నష్టాలే జరుగుతాయి. అది జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే మనం ఏదన్నా వ్యాపార పరంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ, లేదంటే ఇతరత్ర బిజినెస్లు కానీ, ఏ వ్యాపారమైనా కానీ వాళ్ళతో పార్ట్నర్షిప్ పనికిరాదు. అనురాధ నక్షత్ర జాతకులతో వీళ్ళని తొక్కేస్తారు, మొత్తం అంతా వాళ్ళ హస్తగతం వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఎవరు? అనురాధ నక్షత్ర జాతకులు. అలా పార్ట్నర్షిప్లో వన్ సైడ్ అయిపోతుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే అనురాధ నక్షత్ర జాతకులకి కాస్త దూరంగా ఉండడం మంచిది. తర్వాత బాధపడితే ప్రయోజనం లేదు. తర్వాత వీళ్లకు గుడ్ టైం బ్యాడ్ టైం అనే విషయాల్లో చూసుకుంటే అను కర్కాటక రాశి వాళ్ళకి తులా లగ్నము అనేది బ్యాడ్ టైం. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు జరుగుతున్న కాలం ప్రకారంగా మధ్యాహ్నం సమయంలో వస్తుంది. తులా లగ్నము అనేది ఘాతు లగ్నం, అంటే అశుభ సమయం అంటారు దీన్ని. ఏమంటారు? అశుభ సమయం. ఆ సమయంలో ఏ పని చేసినా మనం ఆ సమయంలో ఇల్లు కొన్నామనుకోండి, ఖచ్చితంగా ఎప్పటికైనా అది అమ్మే తీరాల్సిందే. అమ్మి ఇటువంటి ఇటువంటి సమస్యలు ఉంటాయి. మనము ఇల్లు ఎందుకు కొనుక్కుంటాం? అందులో శాశ్వతంగా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఆ ఇంట్లో జీవించాలి, ప్రశాంతంగా నిద్రపోవాలి అని అనుకుంటారు. చక్కగా సంసారం మూడు పూలు ఆరు కాయలు అభివృద్ధి చెందాలనుకుంటారు. కానీ ఇటువంటి మనం కొనేటప్పుడు అడిగి తెలుసుకోకుండా తులా లగ్నములో కొన్నామనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అది కలిసి రాదనమాట. ఏనాడైనా ఏ రోజైనా సరే అది అమ్ముకోవాల్సిన పరిస్థితి, లేదా అందులో మనం అభివృద్ధి చెందలేము, అందులో డెవలప్మెంట్ కాదు, మనం లాస్ట్కి ఈఎంఐ కూడా కట్టుకోలేము. ఇప్పుడు మన దగ్గర ఓ ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉందనుకుందాం, మనం కోటి రూపాయలు ఇల్లు కొనాలనుకున్నాం. అప్పుడు మిగతాది లోన్ ప్రాసెస్కి వెళ్తాం, తెచ్చుకుంటాం, మనం ఇల్లును కొంటాం. అది తీర్చుకోవాలిగా, ఏది ఆ లోన్ని, ఆ ఈఎంఐని కట్టుకునే స్థాయి మనము రోజు రోజుకి డెవలప్మెంట్ అవుతూ ఉంటే ఏ ఇబ్బంది లేకుండా నెల నెల ఈఎంఐ అనేది ఊరికి ఈజీగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ ఈఎంఐ కూడా కట్టుకోలేని పరిస్థితి వచ్చేస్తుంది. ఆటంకాలు అడుగడుగున ఏది చేసినా కలిసి రాకపోవడం, అదే అంటూ ఉంటారు ప్రతి ఒక్కరు, నేను ఏది చేసినా కలిసి రావడం లేదు గురువుగారు అంటుంటారు. ఇలాంటివే మనం తెలిసి తెలియక చేసేటువంటి తప్పిదాలు. అందుకనేసి ప్రతి ఒక్కరిని అడగాల్సిన అవసరం లేదు. అందుకే నేనే మీకు తెలియచేస్తున్నా, తులా లగ్నము అనే టైం అనేది బ్యాడ్ టైం. ఆ సమయంలో ఎటువంటి పని చేయకూడదు. మిగతా మిగతా లగ్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. అదృష్టప్రదమైన లగ్నాలే, శుభ లగ్నాలు అంటారు వాటిని, గుడ్ టైం. కాబట్టి ఏది ఏమైనా మీరే సొంతంగా మీకు ఒక అవగాహన కలగడం కోసమై మనము రాశి ఫలాలలో ఇంపార్టెంట్ అయిన జీవితానికి ముఖ్యమైనటువంటి విషయాలను కూడా మనం వాళ్ళకి తెలియచేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ప్రతి విషయము అడిగి తెలుసుకోకుండా వాళ్ళకంటూ ఒక అవగాహన కలిగితే చక్కగా వాళ్ళు చేసే పని నష్టపోకుండా బాగుపడడానికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు అవగాహన అనేది ఇది
సో మనం రాంగ్ రూట్లో వెళ్ళి ఎంత కష్టపడినా మనకు ప్రయోజనం ఉండదు.
ప్రయోజనం లేదు. అందుకనేసి వాళ్ళకి ఒక అవగాహన కల్పిస్తే ప్రతి చిన్న విషయం, ఇది చిన్న విషయమే కాదు పెద్ద విషయాలే, అంటే ప్రతిదానికి అందరినీ పండితులను అడగాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్కరికి ఒక అవగాహన కల్పిస్తే వాళ్ళంతటా వాళ్ళకు అవగాహన ఉంటుంది. మనము ఏదన్నా వాహనం కొంటున్నాం, ఈ సమయం బాగుందా లేదా, గురువుగారు చెప్పారు తులా లగ్నము అంటే తను తను మారతాడు. ఏమని, ముందు తీసుకోవడము లేదంటే తర్వాత తీసుకోవడము, లేదంటే ఆ టైంలో కొన్నాడు అనుకో ఆ వాహనం వల్ల ప్రాణ నష్టం జరగచ్చు, ఆ బండికే ప్రమాదాలు జరుగుతూ దానికి తరచూ రిపేర్లు అంటే డబ్బు ఖర్చు అయిపోతుండొచ్చు, లేదంటే వీళ్ళు వేరే వాళ్ళకి ప్రాణ నష్టం కలగ చేసే అవకాశం ఉంటాయి, లేదా అవి మనకు పోతుంటే కలిసి రావడం అనేది ఉండదు.
ఏటికి ఎదిరీడినట్టుగా ఉంటుంది. మధ్యలోనే పెట్రోల్ అయిపోయి తోసుకోని పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి అనేకమైనటువంటి ఆటంకాలు అవి అడుగడుగునా ఆటంకాలు. మనం పెట్రోల్ అయిపోయి తోసుకోని పోయినా పర్వాలేదు, కానీ ప్రమాదాలు జరగకూడదు. అందుకనేసి అటువంటి లగ్నం అనేది తులా లగ్నంలో కొన్నట్టు అయితే ప్రమాదాలు, ప్రాణ నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం రోడ్డు వేలో ప్రమాదాలు, ప్రాణ నష్టాలు అవి మనం చూస్తుంటాం కళ్ళారా. ఇవన్నీ ఏంటి? ఈ ప్రకృతి మాయ. ఈ ప్రకృతి మాయ అంటే వాళ్ళు తీసుకునే సమయం బాగలేకపోవడం. రెండోది వచ్చేసి ఇవి మేము అడుగుతాం, అందరూ చెప్ప పండితులే కదా చెప్పారు అని అంటే ఇవి పండితులకు కూడా పూర్తిగా అందరికీ అవగాహన ఉండదు. అందులో అనుభవం ఉన్నటువంటి వాళ్ళనే, అంటే బాగా అనుభవజ్ఞుల్ని, బాగా బా అనుభవం ఉన్నటువంటి వాళ్ళని, అనుభవజ్ఞుల్ని సంప్రదించి తెలుసుకోవాలి.
శాస్త్రం తెలిసిన వాళ్ళని.
ఏదైతే ఏది ఏమైనా తెలిసి తెలియ వాళ్ళని సంప్రదించి నష్టపోయేదానికన్నా ఒక అడుగు ఆలోచన ఆలోచించి ఏదైతే మనముంది మీరు బాగుపడడం కోసం, మీరు బాగుండడం కోసం అనుభవజ్ఞుల్ని సంప్రదించి తెలుసుకోవడం మంచిది.
ప్రస్తుతం మనం శ్రావణ మాసంలో ఉన్నాం.
అవును.
మనం చేసే కార్యం ఏదన్నా పాజిటివిటీగా అనుకూలించాలన్నా, ఇంకా మంచిగా శుభాలు జరగాలన్నా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ ఈ కర్కాటక రాశి వారికి ఈ శ్రావణ మాసం అన్ని విధాలా శుభప్రదంగానే ఉంది కాబట్టి ఇంకా కూడా కలిసి రావడం కోసం జంట నాగులకి తెల్ల దారం తీసుకొని పసుపు పట్టించి ఆ దారాన్ని ఆ నాగులకి వాళ్ళు మినిమం ఐదు చుట్లు, అంటే ఐదు దారపు చుట్లు చుట్టినట్టు అయితే ఆ ఆ సర్పాలని మనము కంకణం కట్టడము, లేదంటే యజ్ఞోపవీతం చుట్టడము, లేదంటే అది వస్త్రం చుట్టడము, లేదంటే వాళ్ళిద్దరినీ కలపడము. ఏమిటి బంధం, దాన్నే సర్పబంధం అనే కాదు, మన జీవిత బంధం. ఏమిటి మన శాశ్వత బంధం చుట్టి మన ఆ తర్వాత ఐదు ప్రదక్షిణలు చేసి, ఐదు దారపు చుట్ల చుట్టి ఐదు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత కొంత దారాన్ని మళ్ళీ కట్ చేసుకొని కొద్దిగా ఆ దారాన్ని మనం కంకణం కింద మన చేతికి కట్టుకోవడం, అంటే ఇది రక్షా కంకణం, రక్షా కంకణం, లక్షా కంకణం. ఏమిటి రక్షా కంకణము, లక్షా కంకణం, సవా లక్ష
సమస్యలకు పరిష్కారం అనుకోవచ్చా?
ఒకటే పరిష్కార మార్గం. బ్రహ్మాస్త్రం అంటారు కదా, అట్లాగే ఇది నాగాస్త్రం. ఏమిటి నాగాస్త్రం. ఆ దారం అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు ప్రకృతి నుంచి అనేక కష్ట నష్టాల నుంచి, ఎంతటి నెగిటివ్ నుంచి అయినా కూడా అది మనల్ని కాపాడుతుంది.
ఆ దారం నాకు మనకు చెప్పదు, నిన్ను నేను కాపాడుతున్నాను అని ఏం చెప్పదు. తన పని తను చేసుకొని పోతూ ఉంటుంది. దాన్నే ప్రకృతి, దాన్నే ప్రకృతి. మనలో ఉన్నటువంటి ఎటువంటి నరజిష్టి అయినా, ఎటువంటి ప్రయోగాలైనా, ఎవరు ఎటువంటి ప్రయోగాలు చేసినా, లేదు ఎటువంటి దృష్టి దోషం కలిగినా, ఇవే కాకుండా ఎటువంటి గ్రహపీడలు మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నా, ఇవన్నీ కూడా క్షణాలలో కొట్టుకుపోవాల్సిందే, క్షణాలలో కొట్టుకుపోవాల్సిందే. మళ్ళీ తర్వాత ఆ గ్రహాలే మనకు సహకరించాలి. ఆ గ్రహాలే అంటే ప్రాణం తీయాలని వచ్చిన వాడు కూడా ప్రాణం పోసిపోవాల్సిందే. ప్రాణం ప్రాణాన్ని మళ్ళీ పోసి ఆయుష్ను పోసి పోవాల్సిందే. మనకు క్షణంలో ప్రాణం పోవాల్సింది కాస్త ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాల వరకు తిరుగులేదనమాట. అంతటి శక్తిని కలుగుతుంది, బంధం ఏర్పడుతుంది. అన్నదమ్ముల బంధం కావచ్చు, అక్క చెల్లెల బంధం కావచ్చు, అన్నా చెల్లెల బంధం కావచ్చు, తల్లిదండ్రుల యొక్క బంధం కావచ్చు, తల్లి బిడ్డల బంధం కావచ్చు, వీటితో పాటు భార్యాభర్తల బంధం కావచ్చు. ఇవి శాశ్వతంగా బలపడి ఉంటాయి. శాశ్వతంగా అన్నదమ్ముల మధ్య ప్రేమానురాగాలు కలుగుతాయి, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు కలుగుతాయి, తల్లి బిడ్డల మధ్య ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు కలుగుతాయి. అంటే తల్లి అంటే ప్రేమ, అలాగే బిడ్డ మీద కూడా తల్లికి ప్రేమ, ఇలా అనేకమైనటువంటి బంధం అనేది బలపడుతుంది. వీటితో పాటు ఆ బంధమే మనకు శాశ్వత రక్షణ. అంటే మన కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు, మన కోసం ఏదైనా చేస్తారు, ఎంతవరకైనా పోతారు. అదే కదా కావాల్సింది. భార్యకి కావాల్సింది ఏముంది? భర్త తన కోసం ప్రాణం ఇవ్వడానికైనా రెడీ. అదే కదా భార్య కోరుకునేది, అదే జరుగుతుంది. ఆ దారాన్ని మళ్ళీ వాళ్ళు ఆడవాళ్ళు అయితే పెళ్ళి అయినటువంటి వాళ్ళు ఎడమ చేతికి కట్టుకోవాలి, భర్తకు అయితే కుడి చేతికి కట్టాలి, పెళ్ళి కాని పిల్లలైతే కుడి చేతికే కట్టుకోవాలి, కట్టాలి. ఆ దారం తీసి మళ్ళీ కట్టుకున్నట్టయితే వాళ్లకు విశేషమైనటువంటి లక్ష శుభయోగాలు కలుగుతాయి.
సో ఓవరాల్గా ఈ శ్రావణ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, మంచి మంచి శుభయోగాలు కలగాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.